ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. వీటి ధరలు భారీగా పెంపు రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు. వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అప్డేట్ చూసుకోవచ్చండి. వంటింట్లో ధరలు మంటలు భారీగా పెరిగిన వంట నూనె రేట్లు 12 రోజుల్లోనే లీటర్కు 17 రూపాయల నుంచి 42 రూపాయల మేరకు పెరిగింది. పాత నిల్వలు కొత్త బాదుడు, ఉల్లి వెల్లుల్లి పప్పులకు రెక్కలు, పండుగ వేళల్లో వినియోగదారులకు భారీగా అయితే పెరిగిందనమాట. సో పండుగ సీజన్ దసరా రాబోతుంది కాబట్టి ఇప్పటికే హోల్సేల్ మార్కెట్లు మాల్స్లో సరుకులన్నీ తగ్గేదిలే అన్నట్లు పైకి ఎగబాకుతున్నాయి. వంట నూనెలపై కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని అయితే పెంచిందనమాట. ఈ నెల 14న ప్రకటించిన ఏదైతే మరుసటి రోజు వాటి ధరలు కూడా పెరగడం అయితే జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక నగరాల్లో, పట్టణాల్లో, దుకాణాల్లో కాదు గ్రామాల్లో కూడా పెరుగుదల భారీగా ఉంది. ఆన్లైన్లో విక్రయాల సంస్థలు అనగా పెంచాయన్నమాట. సో దీంతో మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు వంట నూనె ధరలు మనకు పెరిగాయన్నమాట. ఫామ్ ఆయిల్ ధర లీటర్కు 15 రూపాయల నుంచి 26 వరకు అయితే పెరిగింది. ఇక లీటర్ ఫామ్ ఆయిల్ ధర వచ్చేసి 110 నుంచి 152 రూపాయల మధ్య ఉంది. సోయా వచ్చేసి 110 ఉంటే 152 రూపాయలకు పెరిగింది. సన్ఫ్లవర్ కూడా 115 ఉంటే 150కి, వేరుశనగ 130 ఉంటే 163కి వచ్చింది. ఇక నువ్వులు కూడా 109 రూపాయలు ఉంటే 140కి వచ్చింది. రైస్ రిచ్ సంబంధించి 116 ఉంటే 133కు, పత్తి కాటన్ నూనె సంబంధించి 106 ఉంటే 128కి అయితే చేరిందనమాట. అల్లం కిలో వచ్చేసి 100 రూపాయల నుంచి 150, వెల్లుల్లి వచ్చేసి 300 రూపాయల నుంచి 360, ఎండుమిర్చి వచ్చేసి 200 రూపాయల నుంచి 240, కందిపప్పు వచ్చేసి కిలో 150 రూపాయల నుంచి దాదాపు 175, పెసరపప్పు వచ్చేసి 30 రూపాయలు పెరిగింది, 150 రూపాయలు, మినపప్పు వచ్చేసి 130 రూపాయలు. ఇక ఉల్లి ధర 60 రూపాయల కింద దిగడం అయితే లేదనమాట. కూరగాయల ధరలు అంతే ఉన్నాయి.